Bhakti ఛానల్కు స్వాగతం. ప్రతి నెల పౌర్ణమి తరువాత వచ్చే చవితిని సంకటహర చతుర్థిగా జరుపుకుంటాము. అయితే ఈ నెల జనవరి ఆరున మంగళవారం నాడు అంగారక సంకటహర చతుర్థి వచ్చింది. మంగళవారం వచ్చే ఈ అంగారక సంకటహర చతుర్థికి కొన్ని వేల రెట్ల శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు గణపతిని పూజించి ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేరయోగం అనేది కలుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో మొదటి అంగా అంగారక చతుర్థి నాడు గణపతిని ఎలా పూజించాలి, పూజా నియమాలు ఏంటి, ఎలా పాటించాలి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, వివాహ సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీకు మంచి రోజులు రావాలి అంటే జనవరి ఆరవ తేదీన మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంటిలోని గణపతి పూజ అనేది చేసుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఇంట్లో గణపతిని పూజించే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేయాలి. అయితే ఇల్లంతా పసుపు నీటితో శుద్ధ శుద్ధి చేసి ఇంటి గడపకి పసుపు రాసి ముగ్గు వేయండి. ఇక గణపతి పూజ కోసం ముందుగానే ఇరవై ఒక్క గరిక పోచలను, ఎరుపు రంగు పువ్వులను సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాలికి పసుపు రాసుకొని కుంకుమ బొట్టును ధరించి పూజ చేయాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న వినాయకునికి పూజ చేసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అలంకరించండి. అలాగే అక్షింతలు కూడా సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా ఎర్రమందార పువ్వులతో గణపతిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ గణపతి చిత్రపటానికి గరికమాల వేసి నమస్కారం చేసుకోండి. అయితే గరికమాల వేయలేని వారు ఇరవై ఒక్క గరిక ఆకులను గణపతికి దగ్గర పెట్టి నమస్కరించుకోండి. గరికతో వినాయకుడిని పూజిస్తే ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. తరువాత అందంగా అలంకరించిన గణపతి ముందు ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. గణపతి ముందు తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. ఇక దేవునికి నైవేద్యంగా ఇరవై ఒక్క ఉండ్రాలను ప్రసా ప్రసాదంగా సమర్పించండి.
అంగారక చతుర్థి పూజలు అత్యంత ముఖ్యమైనది స్వామివారికి ముడుపు కట్టడం. ఈరోజు ముడుపు కట్టే విధానం గురించి తెలుసుకుందాము. చాలా దైవశక్తి అనేది ఉన్న ఈ ముడుపు, ఒక చిన్న ముడుపు కట్టి స్వామివారిని ఏ చిన్న కోరిక కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. ముడుపు కట్టే ముందు మీ మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకొని నమస్కరించుకోండి. కోరిన కోరికలన్నీ నెరవేర్చే ముడుపుని ఎలా కట్టాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని మూడు గుప్పెళ్ళు బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, పదకొండు రూపాయలు నాణ్యాలను దక్షిణగా పెట్టి మీ కోరికను కోరుకోవాలి. అలా మీ మనసులో ఉన్న కోరికను తలుచుకుంటూ మూడు ముళ్ళు వేయండి. మూడు ముళ్ళు వేస్తూ ముడుపు కట్టండి. ఈ ముడుపును వినాయకుని ఎదురుగా పెట్టి ముడుపు పైన అక్షింతలు వేయండి. అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ముడుపు కట్టి ఇరవై ఒక్కసార్లు ఓం గం గణపతే నమః అని మంత్రాన్ని జపించండి. తరువాత గణపతి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోండి. సూర్యాస్తమయం తరువాత మళ్ళీ స్నానం చేసి దీపారాధన అనేది చేయాలి. చంద్రోదయం తర్వాత చంద్రునికి అర్ఘ్యం సమర్పించి వ్రతాన్ని ముగించాలి. ముడుపు బియ్యంతో పొంగలి చేసి ప్రసాదం తినండి. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడేవారు రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చదవండి. ఇక మనలో చాలామందికి డబ్బు సమస్యపై ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి యాలకుల మాల అనేది వేసి నమస్కారం చేసుకోండి. యాలకుల మాల ఎలా వేయాలి అంటే, ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఆ దారాన్ని ఇరవై ఒక్క యాలకులు గుచ్చండి. ఈ యాలకులను మంచినీటిలో కొంచెం పసుపు వేసి పది నిమిషాలు నానబెట్టి తరువాత ఆ యాలకులను సూదితో గుచ్చి మాలగా తయారు చేయండి. ఆ యాలకుల మాలను గణపతి పటానికి వేసి నమస్కరించుకోండి. పూజ చేయండి. ఆ గణపతి ఆశీర్వాదంతో అకస్మాత్తుగా డబ్బు కలిసి వచ్చి అఖండ రాజయోగం అనేది సిద్ధిస్తుంది. ఇక చివరిగా గణపతికి హారతి సమర్పించి ఐదు దక్షిణ ప్రదక్షిణలు చేసి మీ తలపై అక్షింతలు వేసుకోండి. మీ పూజను ముగించుకోండి. పూజ పూర్తయిన తరువాత చివరిగా సంకటహర చతుర్థి వ్రత కథను చదవండి. పూజ పూర్తయిన తరువాత పూర్తి కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పూర్తి వ్రత కథ.
పురాతన కాలంలో అనాజ్ఞుడు అనే ధర్మాత్ముడు రాజు పాలించే రాజ్యంలో ఒక గణపతి భక్తురాలు ఉండేది. ఆమె ప్రతి సంకటహర చతుర్థి రోజు కఠినమైన ఉపవాసం చేసి గణపతి పూజ చేసేది. ఆమె కోరికలు అన్నీ గణపతి మీద ఉండేవి. ఒకసారి ఆమె తప్పుగా చదివి చవితి రోజు బ్రహ్మరాక్షసి రూపంలో వచ్చి ఆమెను చంపేసింది. కానీ ఆమె పుణ్యం వలన ఆమె ఆత్మ గణలోకానికి చేరింది. అక్కడ గణపతి సేవ చేస్తూ ఉంది. చాలా రోజుల తర్వాత ఇంద్రుడు తన విమానంతో స్వర్గంలో వెళ్తుండగా ఆ భక్తురాలు గణలోకం నుండి విమానాన్ని ఆపేసింది. ఇంద్రుడు భయపడి గణపతిని ప్రార్థిస్తాడు. గణపతి ఆమె భక్తి పుణ్య ఫలితంగా విమానం ముందుకు వెళ్ళేలాగా చేస్తాడు. గణపతి ఇంద్రునికి చెప్పాడు, ఈ భక్తురాలు నా తపస్సు వల్ల సంకటాలన్నీ తొలగించబడ్డారు. ఆమె లాంటి భక్తి చేస్తే అందరి సంకటాలు తొలగిపోతాయి. ఈ కారణంగా సంకటహర చతుర్థి వ్రతం అనేది ప్రారంభమైంది. పాఠము ప్రాముఖ్యత: ఈ వ్రత కథ వినడము లేదా పారాయణ చేయడం వలన జనవరి ఇరవై జనవరి ఆరు అంగారక చతుర్థి రోజు కుజదోషాలు, సంకటాలు అనేవి తొలగిపోతాయి. గణపతి లంబోదర రూప పూజతో కలిసి చేస్తే కోరికలు అనేవి నెరవేరుతాయి. పూజ చేసే ఆడవారు ఈరోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ అంగారక చతుర్థి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ చంద్రుణ్ణి చూసి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే మన పురాణాల ప్రకారం ఈ అంగారక చతుర్థి నాడు ఎవరైతే గణపతి పూజించేసి గణపతిని పూజ చేసి చంద్రుని చూస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. కోరికలు కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని స్వయంగా గణపతి వరమిచ్చాడట. ఈరోజు ఉపవాసం ఉండేవారు చంద్రుణ్ణి చూసి మీ ఉపవాసాన్ని విరమించవచ్చు. విశేషంగా ఈ అంగారక చతుర్థి నాడు రాత్రి చంద్రుణ్ణి చూస్తూ ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ చంద్రునికి పాలతో అర్ఘ్యం సమర్పించి మీ మనసులో ఏదైనా కోరికను కోరుకోండి. నెల తిరగకుండానే మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ రోజున చంద్రుణ్ణి చూస్తే అనారోగ్య సమస్యలు, కంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ అంగారక చతుర్థి నాడు ఉదయం స్నానం చేసే ముందు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ అంగారక చతుర్థి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈరోజు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ ప్రదక్షిణలు చేసి గణపతికి గరిక సమర్పించి నమస్కారం చేసుకోండి.
ఆ గణపతి ఆశీర్వాదము మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే నీటిలో కొంచెం పసుపు లేదా ఎర్రచందనము వేసి స్నానం చేస్తే కుజదోషాలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఈ అంగారక చతుర్థి నాడు జమ్మి చెట్టుకి మూడు ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును తాకి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ రోజున ఒక కేజీ ఎర్ర కందులను బ్రాహ్మణులకు దానం ఇచ్చి నమస్కారం చేసుకొని ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఖచ్చితంగా మీ సొంతింటి కల అనేది నెరవేరుతుంది. దాన్ని ఆచరించే స్త్రీలు ఇలా చాలా నిష్టగా ఉండాలి. ఉదయం పూట నిద్రపోకూడదు. అలాగే మంచం మీద కూర్చోకూడదు. ఈ అంగారక చతుర్థి నాడు ఇంటి బయట గుమ్మం మీద సింహద్వారం మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇలా వేయడం వలన మీ దరిద్రం అంతా తొలగిపోయి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీకు పాజిటివ్ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ అంగారక చతుర్థి నాడు గోవులకు అరటిపండు సమర్పించండి. అలాగే పక్షులకు ధాన్యం వేయండి. చిన్న గిన్నెలో వాటికి మంచి నీటిని పెట్టండి. ఇలా చేయడం వలన భవిష్యత్తులో మీకు వచ్చే ఆపదలు అన్నీ తొలగిపోతాయి. ఇలా ఈ అంగారక చతుర్థి నాడు గణపతి పూజించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవడం వలన మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిపై ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.